Hello guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ సమ్మర్లో మనకి స్పెషల్ ఫ్రూట్ ఏంటంటే మ్యాంగో కదా. సో మ్యాంగోలో ఎన్ని టైప్స్ ఉన్నాయో అన్ని టైప్స్ మనం అన్ని రకాల వంటలు చేసేసుకుంటే చాలా బాగుంటుంది కదా. నేనైతే ఈరోజు రా మ్యాంగోతోని ఒక జామ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. పచ్చి మామిడికాయలతోటి జామ్ అయితే తయారు చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలాగో మీకు చూపిస్తాను, చూసేయండి. నేనైతే 2 కేజీల మామిడికాయలు తీసుకున్నాను. ఆ మామిడికాయల్ని తొక్కలు బాగా తీసేసుకొని దాన్ని మనము తురుముకోవాలి, గుజ్జులా తురుముకోవాలి. ఎన్ని మామిడికాయలు క్వాంటిటీ మనం తీసుకుంటే అన్ని మామిడికాయలు. నేనైతే 2 కేజీలు తీసుకున్నాను. ఆ 2 కేజీల మామిడికాయలు ఇలా తురిమేసుకుంటున్నాను. బాగా తురుముకున్న తర్వాత దీన్ని మనం ఇగోండి ఇలా వచ్చింది కదా, తురుముకుంటే ఇలా వస్తుంది. దీన్ని మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోవాలి. ఎందుకంటే ఈ జామ్ అనేది స్టోరేజ్ ఉంచుకుంటాము. స్టోరేజ్ ఉంచుకుంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు అంటాం కదా, అది వేయాలి. బిర్యానీ ఆకు, కొంచెం సోపు, కొంచెం నల్ల జీరా అంటారు కదా, కాలా జీరా అంటారు, నల్ల జీరా, అది కూడా వేసుకొని వీటన్నిటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇగోండి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3-4 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని పచ్చివాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ జామ్ అనేది మనకి పూరి, రోటీ, పుల్కా, బ్రెడ్తో కూడా తినచ్చు. చాలా అయితే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి, చాలా బాగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు తింటూ. చూడండి ఇదంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోని మనం ముందుగా తురుము పెట్టుకున్న మామిడి తురుము ఉంది కదా, అదైతే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయినంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మనకి సమ్మర్ ఉన్నప్పుడే సమ్మర్లోని మ్యాంగో అనేది తినగలము. కానీ సమ్మర్ అయిపోయిన తర్వాత కూడా మనకి మ్యాంగో ఫ్లేవర్ తినాలంటే ఇలాంటి వాటిని చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకొని ఉంచుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది వేసాం కదా, ఇది పచ్చివాసన పోయినంత వరకు మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటికి ఆ పోపులన్నీ పట్టేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్కి సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకొని ఇంకొకసారి మనం బాగా మిక్స్ చేసుకుందాము. ఇది చాలామందికి తెలీదు, నాకు తెలుసు అనుకుంటున్నాను. కానీ ఒకసారి ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు, పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత కొంచెం పసుపు వేసిన తర్వాత చూడండి మనకి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది.
ఈ పసుపు కూడా పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం మరీ హై కాకుండా సిమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇగోండి, తర్వాత పొడి కారము బెల్లము వేసాను. ఇది ఎండుమిరపకాయల కారము మిక్సీ చేసి వేసాను నేను, పొడి కారం అంటారు. అలాగే బెల్లం చిదగొట్టుకొని తురుముకొని బెల్లం కూడా వేసేసాను. చూడండి, మనకి బెల్లం వేసిన తర్వాత ఎంత గుజ్జుగా వచ్చింది కదా. ఇది కాశ్మీరీ మిర్చి, ఇది కూడా కొంచెం లైట్గా వేస్తున్నాను, ఇది జస్ట్ కలర్ కోసం మాత్రమే కాశ్మీరీ మిర్చి. వీటన్నిటిని వేసుకొని మనం ఆ బెల్లం దగ్గరికి అయినంత వరకు, ఇగోండి ఇదైతే మా అత్తయ్య చెప్పిన రెసిపీ, ఇది మాకైతే తెలియదు, మా అత్తయ్య చేస్తున్నారు. క్వాంటిటీలు అన్నీ మా అత్తయ్య బాగా చెప్తారు. నెక్స్ట్ యాలకుల పొడి, లాస్ట్గా యాలకుల పొడి వేసుకొని దీన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, జామ్లాగా ఎంత ముద్దగా దగ్గరికి అయిన తర్వాత మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతవరకు మనం కలుపుతూనే ఉండాలి. కొంచెం చెయ్యి అయితే నొప్పి పెడుతుంది, కానీ పేషెన్సీ మీద అలా కలుపుతూనే ఉండాలి. ఇగోండి, ఫైనల్గా రెడీ అయిపోయింది. మా అత్తయ్య టేస్ట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. Thank you for watching. Please like, share, subscribe.